కాంగ్రెస్ పార్టీ వైసీపీలో ఇప్పుడు ఆ పార్టీ గట్టిగానే వినిపించబోతుంది, ఆ పార్టీ జెండాలు గట్టిగానే కనిపించబోతున్నాయి. ఇదంతా సోనియా గాంధీ స్కెచ్చా లేదంటే షర్మిల గారికి ఇప్పుడు పీసీసీ పగ్గాలు ఇవ్వబోతున్నారు అనేది. ఒకప్పుడు రఘువీరారెడ్డి గారి తర్వాత శైలజానాథ్ తర్వాత పీసీసీ చీఫ్ ఎవరనేది చాలామందికి డౌట్ అయ్యి ఇప్పటికీ కూడా గిడుగు రుద్రరాజు గారు అంటే ఎవరికి ఆయన ఎక్కడ పెద్ద కనిపించింది లేదు, ఏదో మాట్లాడుతున్నారు ఎక్కడో తప్ప పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు ఇచ్చింది లేదు, కాంగ్రెస్ గురించి ఆయన చెప్పింది లేదు. అయితే ఇప్పుడు షర్మిల అయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక ఫేమ్ వస్తుంది, అందరికీ తెలిసిన వ్యక్తి, పైగా స్వయంగా ముఖ్యమంత్రి గారి చెల్లెలు కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీని మళ్ళీ అందరి నోళ్లలో నానుతుంది. ఒకవేళ ఎవరైనా మారాలనుకుని కాంగ్రెస్లో చేరాలనుకునే వాళ్ళకి కూడా షెల్టర్ ఇచ్చినట్టు అవుతుందేమో. ఓకే, కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రతోనో, ఇంకా ఇప్పుడు అప్పట్లో ఆయన సోనియా గాంధీని వ్యతిరేకించి బయటకు వచ్చే ఓదార్పు యాత్ర చేశారు, సోనియా గాంధీని వ్యతిరేకించి బయటకు వచ్చే పార్టీ పెట్టారు, అది ఆయన ఆయనే ఓపెన్గా చెప్పిన విషయం. సో ఇటువంటి నేపథ్యంలో ఆ కసి ఇంకా పోలేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ కోపం ఇంకా చల్లారలేదు. ఖచ్చితంగా ఆయనకి ఒక ప్రత్యర్థిగా షర్మిలను రంగంలోకి దింపాలి అని చెప్పి సోనియా ఆలోచన వెనక వేరే పార్టీలు ఉన్నాయా, ఎవరైనా కుట్రలు చేశారా, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు షర్మిలని ఒక అస్త్రంగా వాడుకోబోతోంది కాంగ్రెస్ పార్టీ అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎంత ఓట్లు చీల్చేస్తారు, ఎన్ని సీట్ల గెలిలో గెలుస్తారు అనే విషయం రేపొద్దున ఎన్నికలు అయిన తర్వాత తెలియాలి. లేదు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో ఆంధ్రప్రదేశ్లో కనీసం డిపాజిట్లు కూడా రాకుండా మినిమం ఓటు బ్యాంక్ కూడా లేకుండా ఎలా ఉందో, అలాగే కనుక అనుకుంటే ఇంకా భవిష్యత్తులో షర్మిల కాదు కదా, ఎవరు వచ్చినా సరే ఆ పార్టీని మార్చలేరని చెప్పి తెలిపోద్ది.